ఇంట్లో చెప్పకుండా జాబ్కు వెళ్ళిన శ్రీలక్ష్మి అడ్డంగా బుక్ అవుతూ ఉంటుంది చెంగయ్య దగ్గర. ఇంకా తను బుక్ అయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక చెంగయ్యకైతే ఎదురు తిరుగుతూ ఉంటుంది. అవును, మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టిన తర్వాత అస్సలు నాకు ఈ ఇంటికి రావడం ఇష్టం లేదు. కానీ గంగే బతిమిలాడి తీసుకొని వచ్చింది. నాకు ఈ ఇంట్లో నాకు జాబ్ చేయకుండా నేను ఉండలేను. జాబ్ చేసి నేను ఒక్కో రూపాయి సంపాదించుకోవాలి. నేను స్వేచ్ఛగా బతకాలనుకుంటున్నాను. ఈ కట్టుబాట్లతో నన్ను కట్టి పడేయకండి అని చెప్పేసి వాళ్ళ మామకి ఎదురు తిరగగానే తను ఉండి, అయితే సరేనమ్మా, నేను ఇందాక బయటికి వెళ్ళి మీ నాన్నగారితో కూడా ఫోన్ మాట్లాడాను. కానీ ఇప్పుడు నువ్వు అనుకున్నట్టుగా బయటికి వెళ్ళు, స్వేచ్ఛగా బ్రతుకు, స్వచ్ఛమైన గాలి పీల్చుకో, ఆనందంగా బతుకు, హ్యాపీగా ఉండు, నువ్వు నచ్చింది సాధించుకో, నీకు నచ్చినట్టు బ్రతుకు అని చెప్పేసి చెంగయ్య చెబుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న శ్రీలక్ష్మి అయితే షాక్తో అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా గంగా వసంత కూడా అలాగే చూస్తూ ఉండిపోతాడు. కానీ పాండు పిల్లలు మాత్రం ఇక్కడే ఉంటారు, నువ్వు మాత్రమే బయటికి వెళ్తున్నావు అని చెప్పేసి చెంగయ్య అయితే గట్టి గట్టిగా ఆర్డర్ వేస్తూ ఉంటాడు. ఆ మాట వినగానే ఇంటిల్లిపాది అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ శ్రీలక్ష్మి కూడా తను ఏడుస్తూ బాధపడుతూ అదేంటి మామగారు అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఏంటి నాన్న ఇలా మాట్లాడతారు ఏంటి నాన్న అని చెప్పేసి పాండు కూడా ఏడుస్తూ వాళ్ళ నాన్నతో అయితే అంటూ ఉంటాడు. ఒరేయ్ నువ్వేం మాట్లాడకురా, ఇది పరిష్కారం రా అని చెప్పేసి చెబుతూ ఉంటాడు చెంగయ్య. మరి దానికి పాండు కూడా శ్రీలక్ష్మితో పాటు వెళ్ళిపోతానంటాడా, లేదంటే జాబ్ మానేసి ఇంట్లో ఉండమంటాడా, లేకపోతే శ్రీలక్ష్మి నచ్చినట్టుగా నేను కూడా ఇంట్లో ఉండను నాన్న అని వాళ్ళ నాన్న మాట దాటేసి వెళ్ళిపోతాడా? ఇంకా చెంగయ్య మాటకు కట్టుబడి పాండు ఉంటాడా లేదా? మరి శ్రీలక్ష్మి పరిస్థితి ఏం కాబోతుంది? గంగా చెప్పినట్టుగా వింటే తన పరిస్థితి ఇలా కాకపోయేది కదా. మరి పుష్ప మాటలు విన్న శ్రీలక్ష్మి గతి ఏం కాబోతుంది? మరి పుష్ప నిజస్వరూపం చెంగయ్య దగ్గర చెబుతారా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కనుక్కోవడం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching.